Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది super Sunitha kitchen and vlogs. ఈరోజు నేను మీకు పరిచయం చేయబోయే రెసిపీ ఏంటంటే, బీరకాయతో ఎప్పుడు బీరకాయ లేదంటే దాంట్లో పప్పు వేసి చేసుకుంటాం కదా. ఇప్పుడు మనం దీంట్లో కారం వాడకుండా స్పెషల్గా బీరకాయ కర్రీ చేసి చూపిస్తాను చూడండి. ఇలాగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న వాటిని ఒక గిన్నె తీసుకోవాలి, ఇందులో వేసుకుందాం. ఇందులో వేసుకొని ఇందులో కొంచెం మనకి సాల్ట్ వేసుకొని దీన్ని నలిపి కర్రీ చేసుకుందాం. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే మనం ఆ టమాటా పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటాం కదా, దానికని కొంచెం తగ్గించండి. టేస్ట్కి సరిపడా వేసుకునే దాంట్లో కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, ఉప్పు వేసి కలపగానే వాటర్ ఎలా వచ్చేస్తుందో ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నురగ నురగ వచ్చే విధంగా మనం మొత్తం రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులో తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిరపకాయలు, అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మనం అందులోనే ఒకటి పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, ఇది కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఐదారు వెల్లుల్లిపాయలు ఇలా నలగొట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక మూడు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఒకసారి పూర్తిగా కలుపుకొని క్యాప్ పెట్టేసుకుందాం. ఆనియన్ కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు. చూడండి, మనం ఫస్ట్ అయితే వాటర్ సాల్ట్ వేసి పిసికినప్పుడు ఇలా వాటర్ అయితే బయటకి నురగలాగా వచ్చింది కదా, దాని నుండి ఇప్పుడు ఇలాగ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనము దీనిని కర్రీలో వేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఈ వాటర్ ఉంది కదా, దీనిని యాడ్ చేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలండి.
ఒకసారి దీనిని కలుపుకొని మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకుందాం. దోరగా ఫ్రై అయిపోయింది కదా. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు, దీనిని కలిపేసుకొని మనం ఇందులో పచ్చివాసన అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే మనం ఇంతకుముందు వాటర్ తీసేసిన బీరకాయ ఏదైతే ఉందో దానిని ఇందులో యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు దీనిని మెయిన్ ఇంగ్రీడియంట్ కదా మనకి, దీనిని యాడ్ చేసేసుకుందాం. ఒకసారి కలిపి క్యాప్ పెట్టేసుకుందాం. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ మనము బీరకాయ అయితే పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలి. మనకి ఎప్పుడైతే ఆయిల్ సపరేట్ అవుతుందో అప్పుడు దీంట్లో మనం వాటర్ టమాటా యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ బబుల్స్ పైకి కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా కనిపిస్తున్నప్పుడు మనము ఇందులో టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఒక టమాటా తీసుకున్నాను, సరిపోతుంది నీకు. సాల్ట్ అయితే చూసి వేసుకోండి. ఇవి ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపి వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా కలిపేసి మనం ముందు బీరకాయ నుండి సాల్ట్ వేసి కలిపిన వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి క్యాప్ పెట్టేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత మనకు కర్రీ అయితే దగ్గర పడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసి కలిపేసుకుందాం.
చివరిగా కొత్తిమీర వేసి దించేసుకోవడమే. ఇంకా ఒక్క హాఫ్ మినిట్ ఇది మసాలాలు దానికి పట్టే విధంగా కలిపేసి క్యాప్ పెట్టేసి మళ్ళీ కరివే కొత్తిమీర వేసుకుందామండి. చూద్దాం ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చివరిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని దింపేసుకోవడమే. టేస్టీ టేస్టీగా మనకి కారం లేకుండా ఉప్పు బీరకాయ కర్రీ రెడీ చేశాను నేను. మా అమ్మ ఇలాగే చేసేది, చాలా టేస్టీగా ఉండేది. కావాలని మళ్ళీ మళ్ళీ చేయించుకునే వాళ్ళం. మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా తినని పిల్లలు కూడా ఎవరైనా మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని మరీ తింటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching. Bye bye.